హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ చాలామంది ఇంట్లో కూర్చుని జాబ్ చేయాలనుకుంటారు అలా అనుకుంటే మాత్రం ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది కొంతమంది మహిళలు వాళ్ళకు చిన్నపిల్లలు ఉండటంతో బయటకు వెళ్ళి జాబ్ చేసే పరిస్థితి ఉండదు అలాంటి వాళ్ళ కోసమే ఇంట్లో కూర్చుని చేసే కొన్ని ప్యాకింగ్ జాబ్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం పెన్సిల్ ప్యాకింగ్ జాబ్ కొన్ని పెన్సిల్స్ని మీరు ఒక జార్లో ప్యాక్ చేయాల్సి ఉంటుంది మీకు లెక్క పెట్టడం అయితే రావాలి కంపెనీ వాళ్ళు ఎంత కౌంట్ చెప్తే అన్ని పెన్సిల్స్ని ఒక్కొక్క జార్లో వేసి ప్యాక్ చేసేయాలి ఈ జాబ్ ఎవరైనా చేయొచ్చు మహిళలు పురుషులు పెద్దవాళ్ళు ఎవరైనా చేయొచ్చు ఈ జాబ్ యొక్క శాలరీ నెలకు యాభై వేలు ఇంట్లో కూర్చునే మీరు ఇంత డబ్బును సంపాదించవచ్చు పెన్ ప్యాకింగ్ జాబ్ ఈ పెన్స్ని ఐదు పెన్స్ని ఒక కవర్లో వేసి ప్యాక్ చేయాలి అలా మీరు ఎన్ని ఎక్కువ ప్యాక్ చేస్తే అంత ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు ఈ జాబ్ కూడా మీరు ఇంట్లో కూర్చొని కుటుంబ సభ్యులను చూస్తూ పనిచేయచ్చు ఇక పెన్స్ జాబ్ నలభై ఐదు రూపాయలు శాలరీ ఇస్తున్నారు పేపర్ రోల్స్ ప్యాకింగ్ ఒక కార్డ్బోర్డ్ బాక్స్లో కవర్ రోల్స్ పేపర్ రోల్స్ ప్యాక్ చేయాల్సి ఉంటుంది అసలు ఏం చదువుకోలేని వారు కూడా ఈ జాబ్ అయితే చేయొచ్చు ఈ జాబ్ చేయడానికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు దీని మహిళలు పురుషులు పెద్దవాళ్ళు స్టూడెంట్స్ ఎవరైనా సరే ఈ జాబ్ చేయొచ్చు ఈ జాబ్స్ ఇండియా మొత్తంలో ఎక్కడి నుంచి అయినా అప్లై చేసుకోవచ్చు ఈ జాబ్ చేయడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు ఉండదు మీరు ఎవరికి కూడా మనీ ఇవ్వాల్సిన అవసరం లేదు మీరు ఈ జాబ్ చేయాలనుకుంటే మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి కంపెనీ వాళ్లే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తే అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలు ఫిల్ చేసి సబ్మిట్ చేయండి చేసిన తర్వాత కొన్ని రోజుల్లోనే కంపెనీ నుంచి మీకు కాల్ అయితే వస్తుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్